బస్ పాస్ ధరలు వెంటనే పెంచిన బస్ పాస్ ధరలు వెంటనే పెంచిన బస్ పాస్ ధరలు వెంటనే ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
తగ్గించాలి. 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 దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
పెంచిన బస్ పాసులు ధరలు వెంటనే పెంచిన బస్ పాసుల ధరలు వెంటనే పెంచిన బస్ పాసుల ధరలు వెంటనే జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
తగ్గించాలి. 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 జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఆర్టీసీ యాజమాన్యం మరియు ఈ రాష్ట్ర ప్రభుత్వం మన విద్యార్థులకు కానీ సామాన్య ప్రజలకు కానీ వాళ్ళు డైలీ చేసుకునే ఉద్యోగులకు కానీ ధరలు, బస్ పాసుల ధరలు పెంచడం బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఆడవారికి ఫ్రీ అని చెప్పి, మహాలక్ష్మి అని చెప్పి వాళ్ళ తల్లులకేమో బస్ పాసులు ఫ్రీ, మళ్ళా వాళ్ళ పిల్లలకేమో అధిక బస్ పాసులతో దాదాపు 30% అధికంగా పెంచడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. సామాన్య ప్రజలు దాదాపు 1300 రూపాయలు ఉంటే ఇప్పుడు 1600 రూపాయలు బస్ ఛార్జీలు పెంచడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీరు కల్లిబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు వెంటనే దీన్ని తగ్గించాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజులో విద్యార్థులకు ఈ అకాడమీ స్టార్ట్ అయ్యే ముందు విద్యార్థులకు అధిక భారం మోపడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. విద్యార్థులకు చాలా ఇబ్బందులు అవుతుంది. దాదాపు సంవత్సరానికి కొన్ని కోట్ల రూపాయలు అదనంగా భారం పడుతుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఆర్టీసీ అధికారులుగా పురాలోచన చేసి అధికారులు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ వెంటనే తొందరగా మన పెంచిన బస్ పాసుల ధరలు తగ్గించాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది. లేకపోతే రానున్న రోజుల్లో విద్యార్థులతో కలిసి ప్రజలతో కలిసి ఖచ్చితంగా ఆందోళనకు దిగుతామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు, మీరు విద్యార్థుల పక్షాన నిలబడి విద్యార్థులకు మన బస్ పాసులు పెంచకుండా చూడవలసింది పోయి ఇప్పవాడికి మీరు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆర్టీసీ మన బస్ పాసులు పెంచిన ధరలు వెంటనే తగ్గించి యథావిధంగా కొనసాగాలి. అవసరమైతే విద్యార్థులందరికీ ఉచిత బస్సు ఇవ్వాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న రోజుల్లో కేసీఆర్ గారి, కేటీఆర్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా మేము కాంగ్రెస్ ప్రభుత్వ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లను కానీ ఖచ్చితంగా అడ్డుకొని తీరుతామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. అధికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అకాడమీ స్టార్ట్ అయ్యే ముందు విద్యార్థులతో చెలగాటమాడడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పునరాలోచన చేసి యథావిధంగా కొనసాగించాలి. మాది ఒకటే డిమాండ్, విద్యార్థులకు ఖచ్చితంగా ఉచిత బస్ పాసులు ఇవ్వాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
జై తెలంగాణ, జై తెలంగాణ. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, జై తెలంగాణ, జై తెలంగాణ.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ.